నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఓ నక్క అలా తిరుగుతోంది. అలా తిరుగుతూ తిరుగుతూ సాయంకాలం చీకట్లు ముసురుతున్న వేళ అనుకోకుండా అక్కడ నేలబావి ఉంది. నేలబావి అంటే చుట్టూ గోడ ఉండదు, చూసుకోకపోతే ఎవరైనా అందులో పడిపోవాల్సిందే. అలా నక్క అందులో పడిపోయింది. ఆ బావి పెద్దగా లోతుగా లేదు, కానీ దాంట్లోంచి పైకి రావడానికి నక్కకి పట్టు చిక్కట్లేదు. రకరకాలుగా ప్రయత్నిస్తోంది. ఎగిరి పైకొద్దాం అనుకుంటే ఆ గోడకి పట్టు చిక్కక అలా జారి మళ్ళీ మళ్ళీ పడిపోతుంది. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా వీలు పడకపోవడంతో ఇంకా నా గతి ఇంతే, ఇక్కడే చచ్చే వరకు ఉండాల్సింది అని డీలా పడిపోయి నిస్పృహతో అలా కూలబడింది బావిలో ఆ నక్క. పోనీ నీళ్లు తాగి కాస్త కడుపు నింపుకుందామా, దాహం వేస్తుందంటే చాలా కాలంగా అటువైపు ఎవరూ రాకపోవడంతో నీళ్ళన్నీ ఎండిపోయాయి. ఆ కిందంతా గడ్డి మొలుస్తూ ఉంది. సరే, రాత్రి అలా గడిచింది. మొన్నటి తెల్లవారింది. ఈలోగా ఆ పైన ఏదో జంతువు వెళ్తున్న అలికిడి వినిపించింది. నక్క ఈ లోపల నుంచి ఓడబెట్టింది. నిజానికి ఆ పైన వెళ్తున్నది ఒక మేక. ఏంటి నూతిలోంచి ఏదో శబ్దం వస్తుంది అనే మేక అక్కడికి వచ్చి చూస్తే లోపల నక్క ఉంది. మేక, ఏం మిత్రమా నక్క, ఏం చేస్తున్నావు ఇక్కడ అంటే, గడ్డి తింటున్నాను అంది. పక్కున నవ్వింది ఆ మాట విని మేక. నాతో సరదా కబుర్లు చెప్తున్నావా, పరాచకాలు ఆడుతున్నావా? నేను మేకని, మేక, ఆవు, గేదె ఇలాంటివి మేము గడ్డి తింటాం కానీ నువ్వు గడ్డి తినడం ఏంటి? నవ్వుతారు ఎవరైనా, అసలు నమ్మే మాట అయినా నువ్వు చెప్పింది అని మేక అడిగితే నక్కంది, నువ్వు అన్నది నిజమే, నేను గడ్డి తిన్ను, కానీ విచిత్రంగా నాకు కూడా తినాలనిపించేలా చాలా రుచికరంగా ఉంది ఇక్కడి గడ్డి. దాన్ని నువ్వు కూడా ఒకసారి రుచి చూడు గడ్డి అంటే తినే నాకే రుచిగా అనిపించిందంటే గడ్డి తినే బతికే నీకు ఎంత బాగుంటుందో, ఎంత పసందుగా ఉంటుందో అంటే మేకంది, అబ్బే నేనెలా వస్తాను, దిగడానికి మెట్లు లేవు లోపలికి రావడానికి. నిజమే, నాకు అక్కడ మొలిచిన గడ్డి చూస్తుంటే తినాలనిపించిన లోపలికి రాలేను కదా అంటే అప్పుడు నక్కంది, అదిగో ఆ చివరి చూడు, కొంచెం జారుడు బల్ల జారుడుగా ఉన్నట్టుగా నువ్వు అడుగులో అడుగు వేసుకుని లోపలికి రావడానికిగా ఉంది. లేదు, ఈ బావి మరీ లోతుగా లేదు, నువ్వు కాస్త చూసి ఈ గడ్డి మీదకి దూకినట్లయితే నీకు ఏ దెబ్బ తగలదు, గుబురుగా ఉంది కదా గడ్డి అంటే మేక జాగ్రత్తగా చూసింది, లెక్క పెట్టుకుని సరిగ్గా గడ్డి మీదకి పడేలాగా దూకింది. ఒక్కసారి దూకి, అమ్మయ్య మంచి గడ్డి దొరికింది నక్క చెప్పినట్లే అని లేచి నుంచింది. లేచి నుంచోగానే అదే అవకాశం అన్నట్లు నక్క కాస్త నాలుగు అడుగులు వెనక్కి వేసి ముందుకి రెండు అడుగులు వేగంగా పరిగెట్టి మేక మీదకి దూకి అక్కడి నుంచి పైకి ఎగిరి బావిలోంచి బయటకు వచ్చి బతుకు జీవుడా అని పరుగో పరుగు అక్కడి నుంచి. ఈ మేక మాత్రం ఇక్కడే ఉండిపోయింది. అందువల్ల కొంత కొంతమంది మనకి చెప్పే సలహాలు చాలా బాగుంటాయి, కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళు మనకి మంచి మేలు చేయడం కోసం కాకుండా, మనకేదో బాగుంటుందని కాకుండా, వాళ్ళు ఇరుక్కున్నటువంటి ఇబ్బందుల్లోంచి ప్రమాదంలోంచి తప్పించుకోవడానికి మనల్ని ఉపయోగించుకోవడానికి సలహాలు ఇస్తారు. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇబ్బందుల్లో ప్రమాదాల్లో ఉన్నవాళ్ళు చెప్పే సలహాని ఎట్టి పరిస్థితుల్లోని వినకూడదు. ఆ సలహాలు మన మంచి కోసం కాదు, మనల్ని వాడుకుని వాళ్ళు బయటికి రావడం కోసం. కాబట్టి ఇబ్బందుల్లో ప్రమాదాల్లో ఉన్నవాళ్ళు చెప్పే సమాధానాలు, సలహాలు అవి మనకి మంచి చేకూర్చినట్లుగానే ఉంటాయి కానీ, చాలా వినడానికి కూడా బాగుంటాయి కానీ, ప్రమాదాల్లో ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు చెప్పే సలహాలు ఎట్టి పరిస్థితుల్లోని వినకూడదు. అవే మనకే ముప్పు తెస్తాయి.